ఓటీటీల పుణ్యమా అని రియల్ లైఫ్ డ్రామాలు తెర మీదకి వస్తున్నాయి. నైన్టీన్ నైంటీ వన్లో జరిగిన రాజీవ్ గాంధీ హత్యోదంతం మన సమకాలీన చరిత్రలో ఒక విషాద ఘటన. దీని మీద తీసిన The Hunt Rajiv Gandhi assassination case అనే టెలి సిరీస్ చాలా గ్రిప్పింగ్గా ఉంది.
सारा देश आज शोक मना रहा है। राजीव गांधी के हत्यारे अभी पकड़े नहीं गए हैं।
फौरन एक स्पेशल टीम तैयार करो और इस टीम को किसी भी तरह की राजनीति और दबाव से दूर रखो।
Karthi, right now this is the most stressful job in the country. All eyes will be on the S I T.
Sorry, इतना शॉर्ट नोटिस में दूसरा कुछ मिला नहीं।
लेकिन ये जगह खाली क्यों है?
इस बिल्डिंग को जो भी यूज किया है उसको सक्सेस नहीं मिला है सर। एरिया में इस बिल्डिंग को लोग बैड लक मानते हैं।
हम जिस काम के लिए इधर आए हैं उसमें लक का कोई जगह नहीं।
हमें जो एविडेंस मिले उसमें क्या कोई कैमरा है?
I fail to understand कि इतनी पुलिस प्रेजेंस होने के बाद भी मिस्टर गांधी तक बॉम्ब आया कैसे?
मैंने बॉम्बर आइडेंटिफाई कर लिया।
Sivarasan.
He is practically a ghost.
Now that we know of him, इसके फोटोज को बाहर निकालो, फिर देखते हैं कहाँ भागता है एक गोस्ट। जो बैकअप बॉम्बर है वो अभी भी दिल्ली में ही है। तुम अभी दिल्ली जाओ और दिल्ली पुलिस के साथ मिलकर रेड्स कंडक्ट करो।
शनमुगम भाग गया।
What? कोई तो है जो नहीं चाहता है कि हम शिवरासन को पकड़ें।
नाम कमाने के लिए कुछ भी करोगे ना तुम लोग।
अरे हमारे एक्स प्राइम मिनिस्टर को मार दिया, हम कुछ नहीं कर पा रहे यार।
इनफ। मुझे मालूम है तुम लोग बहुत गुस्से में हो। इस गुस्से को बचा के रखो, इस देश से उनका सारा नेटवर्क खत्म करने के लिए, वंस एंड फॉर ऑल।
मैं चाहता हूं कि अगले दो घंटे में हम अटैक करें।
हमें रुकने के ऑर्डर्स मिले।
सच को ढूंढने निकलते हैं, एक कॉम्प्लिकेटेड पॉलिटिकल सिस्टम में फंस के रह जाते हैं।
कुछ केसेस ऐसे भी होते हैं जिनमें दायरों को तोड़ना पड़ता है।
One man's hero is another man's terrorist.
Heroes don't terrorize anybody.
முதல்ல இருந்து ஆரம்பிப்போம்.
సోనీ లైవ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ టెలిసిరీస్ అందుబాటులో ఉంది. హైదరాబాద్కే చెందిన independent film maker Nagesh Kukunoor ఈ టెలిసిరీస్ దర్శకుడు. ఆయన మొదటి ప్రయత్నం హైదరాబాద్ బ్లూస్, అది అప్పట్లో చాలా పాపులర్ అయింది. ఆ తర్వాత ఇక్బాల్, డోర్ లాంటి ప్రయోగాత్మక సినిమాలతోటి Nagesh Kukunoor బాగా పేరు తెచ్చుకున్నాడు.
మన దేశంలో రియల్ లైఫ్ సంఘటనల్ని తెర మీదకి ఎక్కించడం చాలా పెద్ద ఛాలెంజ్. క్రియేటివ్ ఛాలెంజ్ మాత్రమే కాదు, వాస్తవాలను చూపిస్తే చాలామందికి నచ్చదు. ఇక కులం, మతం, ప్రాంతం లాంటి ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి. వీటన్నిటినీ బ్యాలెన్స్ చేస్తే చారిత్రక వాస్తవాలతో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో జరిగిన ఘటనల్ని యథాతథంగా హీరోలు విలన్లు అనే లెన్స్ నుంచి కాకుండా చారిత్రక పరిణామాలు వ్యక్తుల్ని నడిపించిన విధానాన్ని కళ్ళకి కట్టినట్టు చిత్రీకరించిన సిరీస్ ఇది. ఒక్కొక్కటి యాభై నిమిషాలు నిడి ఉన్నటువంటి సెవెన్ ఎపిసోడ్స్ ఈ సిరీస్లో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో ప్రచారం కోసం తమిళనాడులో శ్రీపెరంబదూరికి వచ్చినప్పుడు రాజీవ్ గాంధీ హత్యకు గురయ్యారు. మన దేశ చరిత్రలో రాజకీయ హత్యకు గురైన ముగ్గురు అత్యంత ప్రముఖులు ఎవరంటే మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ. వీళ్లల్లో రాజీవ్ గాంధీ హత్య చాలా కిరాతకంగా జరిగింది. మానవ బాంబుతోటి ఆయన శరీరాన్ని తునాతునకలు చేశారు. హత్యకు పాల్పడింది శ్రీలంకకు చెందిన ఎల్టీటీఈ ఉగ్రవాదులు. ఎల్టీటీఈ అంటే Liberation Tigers of Tamil Eelam. శ్రీలంకలో తమిళులు మైనారిటీలు, తమకి ఈలం అనే ప్రత్యేక దేశం కావాలి అని చెప్పి మొదలైనటువంటి ఆందోళన చివరికి ఉగ్రవాదంగా పరిణమించింది. ఇస్లామిక్ ఉగ్రవాదానికి ముందు ప్రపంచం చూసిన అత్యంత పాశవిక ఉగ్రవాదం ఇదే. ఈ పాయింట్ పరోక్షంగా మనకి ఈ టెలి సీరియల్లో అర్థమవుతుంది. రాజీవ్ హత్య జరిగిన నాటి నుంచి తొంభై రోజుల్లో ఈ దారుణానికి పాల్పడిన వాళ్ళందరినీ పట్టుకోవడం ఈ టెలి సీరియల్ సారాంశం. ఇట్లాంటి వాటిని ప్రొసీజరల్ డ్రామాస్ లేక ప్రొసీజరల్ థ్రిల్లర్స్ అంటారు. పట్టుకోవడం లేక కనుక్కోవడం అనే ప్రాసెస్ని గ్రిప్పింగ్గా తీయడం ఇందులో ముఖ్యం. The hunt టెలిసిరీస్ ఈ విషయంలో విజయం సాధించింది. అనిరుద్ధ మిత్ర అనే జర్నలిస్టు రాసిన investigative book ninety days the true story of the hunt for Rajiv Gandhi's assassins అనే పుస్తకం మీద ఆధారపడి ఈ సిరీస్ తీశారు. రాజీవ్ గాంధీ హత్య మీద అప్పటి ప్రభుత్వం వేసిన special investigation team S I T chief D R Karthikeyan, అట్లాగే రాజీవ్ హత్యకి ప్రణాళిక రచించిన ఎల్టీటీఈ నాయకుడు శివరాసన్ ఎలియాస్ పాఖ్య లేక భాగ్య, ఇందులో చాలా ఇంపాక్ట్ చూపించేటువంటి క్యారెక్టర్లు. కార్తికేయన్ పాత్రని హిందీ నటుడు అమిత్ సియాల్ అత్యద్భుతంగా పోషించాడు. శివరాసన్ క్యారెక్టర్లోనేమో షఫీక్ ముస్తఫా వంద శాతం ఒదిగిపోయాడు. తన కాజు కోసం అంకితమైపోయి ఎంత దారుణాన్నైనా భయం అనేది లేకుండా చేయగల ఒంటికన్ను శివరాసనగా ఈ మలయాళం నటుడు చాలా పవర్ఫుల్గా నటించాడు. సిట్లో మెంబర్లైన పోలీస్ ఆఫీసర్ల క్యారెక్టర్లు కానివ్వండి, ఎల్టీటీఈ ఆపరేటివ్స్గా చేసిన నటులు కానివ్వండి, చాలా సహజంగా నటించారు. మొత్తంగా సిరీస్ ఎపిసోడ్లన్నీ చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. వాస్తవాలను యథాతథంగా చూపించడానికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అటు సిట్ ఆఫీసర్లు, ఇటు ఎల్టీటీఈ ఆపరేటివ్స్ ఇద్దరి మధ్య ఆ కన్ఫ్రంటేషన్ మూలంగా తలెత్తే టెన్షన్ని వీక్షకులు కూడా అనుభవిస్తారు. చివరికి శివరాసన్ని, అతని బృందాన్ని ప్రాణాలతో పట్టుకున్నారా లేదా అనేది ఈ సిరీస్ క్లైమాక్స్. అటు రాజకీయం, ఇటు క్రైమ్ రెండూ కలిసి ఉండటం వల్ల ఉత్పన్నమయ్యేటువంటి సెన్సిటివిటీని చాలా జాగ్రత్తగా డీల్ చేశారు. అదే సమయంలో ఫీల్డ్లో ఉన్నటువంటి అధికారుల కంటే పైన ఢిల్లీలో కూర్చునే ఉన్నతాధికారులే ఫైనల్ నిర్ణయాలు తీసుకోవటం వల్ల జరిగిన అనర్థంతో ఈ టెలిసిరీస్ ముగుస్తుంది. ఇది హిందీ టెలిసిరీస్ అయినా కథా నేపథ్యం వల్ల డైలాగులు హిందీతో పాటు చాలా వరకు తమిళ్లో ఉన్నాయి. చివరిలో కొన్ని కన్నడలో కూడా ఉంటాయి. మధ్య మధ్యలో కొంత పేస్ తగ్గడం లాంటి చిన్న చిన్న లోపాలున్నా మొత్తంగా the hunt సిరీస్లో కంపెల్లింగ్ స్టోరీ టెల్లింగ్ ఉంది. రియలిస్టిక్ మేకింగ్ని ఇష్టపడే వాళ్ళకి ఈ tele series worthy of binge watching.